మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సెప్టెంబర్ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే సెప్టెంబర్ మాసం అనగానే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది, అందుకే ఒక సెకండ్ ఆగాను అలాగా. ఎందుకంటే అందులోనూ కుంభరాశి వాళ్ళ గురించి అసలు మాట్లాడుకోవడానికి అనేది ఏం లేదు. అయితే ముఖ్యంగా ప్రేక్షకులకు మరొకటి ఇంకోటి ఏంటంటే, ఈ సెప్టెంబర్ మాసంలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నమాట. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక, ప్రతి ఒక్కరూ పుట్టినరోజు జరుపుకునేది ఎందుకు అంటే, ఇక్కడి నుంచైనా మన జీవితం బాగుండాలి, ఇక్కడి నుంచైనా ఏజ్ వస్తుంది, ఏం చేయలేకపోతున్నాము, ఎదగాలి, ఏదో సాధించాలి అని ప్రతి ఒక్కరి దాంట్లో ఉంటుంది. ప్రతి ఒక్కరి అంబిషన్ ఏముంటుంది అంటే సాధించాలి, సాధించాలి అని. ఎందుకు ఈ రాశిలో చెప్తున్నానంటే కుంభరాశి వాళ్ళు కూడా అలానే ఉంది కాబట్టి. అదే ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, కుంభరాశిలో ముఖ్యంగా వీరి గురించి అసలు ఏం మాట్లాడుకునేదానికి అవసరం లేదు. ఎందుకంటే వీరు మామూలుగా ఎలా ఉంటుందంటే, వీరి దరిద్రం ఎలా ఉంటుందంటే, దరిద్రమే చెప్పాలి అది. అంటే దారిని పోయేదానికి మేదేసుకునేదానికి దరిద్రమే కదా అంటారు. కుంభరాశి వారికి ఏంటంటే వీరికి మామూలుగానే సహాయం చేసే గుణం ఎక్కువ. ఎక్కడైతే కష్టం ఉంటుందో అక్కడ కుంభరాశి వారు ఉంటారు. ఎక్కడైతే కష్టంగా పనిచేసేది ఉంటుందో అక్కడ కుంభరాశి వారు ఉంటారు. ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ కానీ, ఒక ఐస్ ఫ్యాక్టరీ లాంటి వాటిల్లోనూ, లేదా ఏదైనా కన్స్ట్రక్షన్ రంగాల్లోనూ, లేకపోతే బాగా కష్టపడే తత్వం ఉండేటువంటి జాబ్స్ కానీ ఏమైనా ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో ఎవరయ్యా పనిచేస్తారంటే కుంభరాశి వారు ఉంటారు. 10 మంది చేస్తే 10 మంది హరస్కోప్ తీసుకుంటే దాంట్లో మ్యాక్సిమం 8 మంది కుంభరాశి వాళ్ళే ఉంటారు. అంటే ఆ కష్టపడే తత్వానికి దగ్గరగా ఉంటారు. మరొకటి ఏంటంటే వీరికి విలాసవంతమైనటువంటి జీవితం, 7 తరాలు తింటూ కూర్చున్నా కూడా తరగనటువంటి ఆస్తి ఉన్నా కూడా తోటమాలిగా పనిచేస్తారు, వారే వంట వండుతారు, వారే ఇల్లు శుభ్రం చేసుకుంటారు. అంటే ఊరక ఉండేటువంటి స్వభావం ఉండదు, లాభాన్ని చూడరు వీరు, నష్టాన్ని చూడరు, పని చేస్తూ వెళ్తారు. అదే కుంభరాశి వారి తత్వం. ఇది జన్మస్థా వచ్చేది, మారమంటే మారదు, అది మార్చుకునేదానికి అవ్వదు. ఎందుకంటే చెడు అయితే మార్చుకోవాలి, అది మంచి తత్వమే కదా. ఇప్పుడు తిని కూర్చోంటే కొండలు తరగవేమో కానీ బాడీ విపరీతంగా ఇదైపోతుంది, రోగాలు ఎక్కువైపోతాయి. అందులోనూ వీరికి ఏంటంటే కూర్చొని తినేటువంటి తత్వం ఉండదు, అందులోనూ ఊరక మాట్లాడరు. ఇంకో విషయం ఏంటంటే ఏదైనా మాట ఇచ్చారంటే తప్పరు, ఏదో ఒక విధంగా దాన్ని నిలబెట్టుకుంటారు. ఇవన్నీ అవలక్షణాలు ఉన్నటువంటి కుంభరాశి వారి గురించి ఏం మాట్లాడాలి? వారికి రాశిపరంగా బాగాలేకపోయినా, నక్షత్రపరంగా బాగాలేకపోయినా, దశాంతర దశ బాగాలేకపోయినా వారికి ఏది బాగాలేకపోయినా ఏదో రకం కష్టపడతారు కాబట్టి ఏ గ్రహం కూడా వారిని ఎక్కువగా బాధించదు. బాధలకు అలవాటు పడి ఉంటారు, రాడ్డు తేలి ఉంటారు అంటారు కదా, అదేవిధంగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పుట్టుకతో నేర్చుకుంటారు.
అవును, జీవితం అంటే ఏంటో నేర్చుకుని ఉంటారంటారు.
ఇప్పుడు భక్త ప్రహ్లాద కనుక ఆ హరి హరి అని ఎలా అయితే అంటున్నాడో అదేవిధంగా వీరు పుట్టుకతోనే కష్టాలు ఏర్పడతాయి వీరికి. అదేవిధంగా వీరు నేర్చుకుంటూనే ఉంటారు, సాధిస్తారు, బయటపడతారు, నిలబెడతారు, నిలబడతారు. కాబట్టి
ప్రజెంట్ మరి వీళ్ళ టైం ఎలా నడుస్తుంది?
బాగుంది. సెప్టెంబర్ మాసం నుంచి అయితే వీరికి అద్భుతంగా ఉంది. అంటే గత 2-3 నెలలుగా వీరికి బాగుంది, చాలా బాగుంది. అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు చాలామంది, అవకాశాలు దొరుకుతున్నాయి, అలానే ముందుకు వెళ్తున్నారు, జాబులు వస్తున్నాయి. చదువుకొని ఎన్నాళ్ళ నుంచో ఇబ్బంది పడేటువంటి జాబులు వస్తున్నాయి ఈ మధ్య ఈ మధ్యనే, పెళ్ళిళ్ళు అవుతున్నాయి ఈ మధ్య ఈ మధ్యనే, అన్ని రకాలు బాగుంటున్నాయి. పెళ్ళి అయ్యి ఉండి వారికి పిల్లలు పుడుతున్నారు. ఎవరో మాట పడేటువంటి వాళ్ళకి, అప్పులు పాలయ్యేటువంటి వారికి కొంచెం ఆదాయ వనరులు దొరుకుతున్నాయి. ఏదైనా ఇల్లు కట్టుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, గృహ శోభ కానీ, అలానే వాహన శోభ కానీ అన్ని రకాలుగా కొంతమేర బాగుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసం కూడా వీరికి అదే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తూనే కొంతమేర బాగుంది. కాకపోతే వీరికి కొంత నరదిష్టి కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా కష్టపడే వాళ్ళకి ఏంట్రా బాబు ఈ సుఖం ఇలా ఉంది అంటే ఎదుటి వాళ్ళు అంటారు కదా కామన్గా, అది కూడా వీళ్ళకే పడాలి, తప్పదు. కుంభరాశి వాళ్ళు అది కూడా అనిపిస్తూనే ఉంటారన్నమాట. అన్నీ ఎన్ని రకాలు అనుకున్నా కూడా పోతలే పోనీ, ఇక ఇన్ని పడుతున్నాం కదా ఇది కూడా ఒకటి అనుకుని వెళ్ళిపోవాల్సింది తప్పితే. అయితే వీడికి ఏంటంటే నరదిష్టి వీరికి ఎలా ఉంటుందంటే వర్షం వచ్చినప్పుడు ఉరుము ఎలా ఉంటుందో అదేవిధంగా ఆ సమయంలో మాత్రం ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత వీరి యొక్క పూజించేటువంటి దేవాది దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వీరికి మంచే చేస్తారు. అది వెతికే తీగ కాలికి తగిలినట్టుగా ఈ మాసంలో వీరికి అద్భుతమైనటువంటి అవకాశం వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎక్కడికైనా జాబ్ కోసం వెళ్తారనుకోండి, అక్కడ అరే మీలాంటి వాళ్ళ కోసం నేను చూస్తున్నానండి. ఎక్కడైనా మనకు బిజినెస్ చేయాలనుకున్నాం అనుకోండి, ఏదైనా మార్కెట్ రంగాలు వీరికి అద్భుతంగా ఉంటుంది. ఎదుటి వాళ్ళతో మాట్లాడాలన్నా, వాళ్ళ దగ్గర నుంచి వీరు వనరులు తీసుకోవాలన్నా వీరు హిప్నటైజింగ్ చేసేస్తారు. నేర్చుకునే అవసరంలా ఆటోమేటిక్ ఎదుటి వాళ్ళని అలా లాగేస్తారనమాట. ఆ తత్వం ఉంది కాబట్టి అయ్యే మీకోసం నేను అంటే మీలాంటి ఆలోచనలు గల వాళ్ళ కోసం మేము చూస్తున్నామండి అంటే వీళ్ళకి ఆలోచన అరే నేను ముందే రావాల్సిందా అనుకుని ఉంటారనమాట. అలాంటి వీరు మిరాకిల్స్ ఈ మాసంలో బాగా కనిపిస్తాయి వీరికి, ఏది కుంభరాశి వారికి. మరొక మిరాకిల్ ఏంటంటే వీరికి అన్ఎక్స్పెక్టెడ్గా ఇన్ని రోజులు పెళ్లి కాలేటువంటి వారు పెళ్లి సంబంధాలకు వెళ్ళి విసుకెత్తిపోయిన వారికి ఉంటారు కదా, కానీ ఈ మాసంలో వీరికి ఏమవుతుందంటే పెళ్లి కాకపోయినప్పటికీ ఎవరో ఎక్కడో జర్నీలోనో ఎక్కడో మాట్లాడుతుంటేనో శుభకార్యాలు పాల్గొన్నప్పుడు ఏదో ఒక విషయానికి బయటికి వెళ్ళినప్పుడు ఎవరో వచ్చేసి మా అమ్మాయి ఉందండి పెళ్లి చూపులు చూస్తారా ఎక్కడైనా, లేకపోతే ఎవరైనా ఉంటే చెప్పండి అనగానే వీడికి ఆలోచన వచ్చింది, అది ఇది నేను నాకు చెప్తే బాగుండు కదా అంటే మీరైనా పర్లేదండి చేసుకోండి అనే టైప్లోకి వెళ్ళిపోతారనమాట. అబ్బాయి పరిస్థితి కూడా అదే రకంగా కనిపిస్తూ ఉంది. అంటే కుంభరాశి వారికి ఈ మాసంలో గ్రహరీత్యా కొంచెం లోపాలు ఉన్నా ఇన్ని రకాల ప్రతిఫలాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా వినాయకుని యొక్క కృపా కటాక్షాలే వీరి మీద ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అందువలన వీరికి అన్ని రకాలుగా బాగుంటాయి. అందులోనూ భాద్రపద మాసం కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ భాద్రపద మాసం నుంచి కార్తీక మాసం వరకు కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, మిరాకిల్సే. దుబాయ్ లాంటిలా అనుకోవచ్చు, మిరాకిల్స్ చాలా జరుగుతాయి. గురువు గారు చెప్పారు కదా, ఇక ఇంకేం ప్రాబ్లం లేదని తింటూ తలుపులు వేసుకుని ఇంట్లో టీవీకి చూస్తూ కూర్చోవడం కాదు, ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం కాదు, ప్రయత్నం చేయాలి. గురువుగారు చెప్పారు అంటే అది ప్రయత్నం చేస్తేనే అవుతుంది. ఆ రకమైన ప్రయత్నాలు చేసుకోవాలి. ఇకపోతే రాజకీయ రంగంలో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారికి పేరు ప్రఖ్యాత వచ్చేటువంటి అవకాశాలు మెండు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయత్నం చేయాలి. అది క్యాడర్ కావచ్చు, పదవి కావచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. కానీ మంచి జరిగేటువంటి తరుణం అయితే ఆసన్నమైంది. దానికి ఖచ్చితంగా వీరికి మంచి యోగాలు కూడా ఉన్నాయి. వీరికి ఆదిత్య యోగం కూడా వీరికి లభిస్తుంది. అలాగే కుంభరాశి వారికి ఆదిత్య యోగం అంటే మామూలు విషయం కాదు. అంటే రాజులా పాలించేటువంటి విధానం వీరికి ఉన్నది కాబట్టి అందుకే పొలిటీషియన్స్కి బాగుంది. ఇకపోతే సినీ రంగం వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు, అవకాశాలు మెండుగా ఉన్నాయి. మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఇవ్వడం కానీ, మంచి మంచి అవకాశాలు రావడం కానీ బాగా కనిపిస్తూ ఉన్నాయి. అది టాలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, ఇంకేదన్నా ఊళ్ళు కావచ్చు, ఖచ్చితమైనటువంటి అవకాశాలు అయితే మెండు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తేనే అవుతాయి.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు చేసేలా అయితే కనిపించట్లేదు. కానీ అంటే ఇప్పుడిప్పుడే వీరు వృద్ధి చెందుతున్నారు, ఇప్పుడిప్పుడే వీరు నిలదొక్కుంటున్నారు, కొంచెం సమయం పట్టిద్ది. అయితే వీరు శుభకార్యాల్లో పాల్గొనేందుకైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది ఎట్లా అంటే శుభకార్యాలని చెప్పొచ్చు, దేవుని యొక్క కార్యం అని చెప్పొచ్చు. అలాంటి కార్యాలు అయితే వీరు హోమాల్లో కావచ్చు, యజ్ఞాల్లో కావచ్చు, ఏదైనా పూజల్లో కావచ్చు, పునస్కారాల్లో కావచ్చు, యాగంలో కావచ్చు, ఇలాంటి వాటిల్లో అయితే వారు పాలు పంచుకునే దానికైతే కనపడుతుంది. శాంతి హోమాలు లాంటి వాటిల్లో కానీ ఇలాంటి వాటిల్లో అయితే కళ్యాణాలు చేయించిన, దేవుని దర్శనానికి ఇలాంటి పిక్నిక్లు కానీ, అట్లా దేవుని దర్శనం చేసుకోవడం కానివ్వండి, తీర్థయాత్రలు సందర్శించడం కానివ్వండి, ఇలాంటి అయితే వీరికైతే వీరికి ప్రయాణాలు చేసేటువంటి విధానం అయితే బాగా కనిపిస్తుంది. ఇది కూడా ఉమ్మడిగా ఉంది. అది ఫ్రెండ్సా, కొలీగ్సా, లేకపోతే బాగా చుట్టాలుగా ఉన్నటువంటి వీరా ఎవరైనా కావచ్చు, వీరికి ఉమ్మడిగా 10 మందితో కలిసి ఒక గైడీగా వెళ్ళేలాగైతే బాగా కనిపిస్తూ ఉంది. అందరు వీరు నమ్మి వీరితో పాటు రావడం ఆహ్లాదకరంగా అయితే వీరు మంచి సానుకూలమైన పరిస్థితులకి అయితే బాగుంది.
ఇక వ్యాపారస్తులకు ఏదన్నా సూచన ఉందా? ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
ఇప్పుడు ఒకటైతే వీరికి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. అది ఏంటంటే భూమికి సంబంధించింది. ప్రతి రాశిలో నేను గమనించినట్టయితే కనుక ఈ మాసం ఏదైతే సెప్టెంబర్ మాసం ఉందో దాదాపు 12 మాసాల్లో 4 మాసాల వారికి మాత్రమే భూమికి సంబంధించినటువంటి విధానం ఉంది. దాంట్లో ఒకటి తులారాశి, దానిలో ఒకటి కుంభరాశి, దానిలో ఒకటి కన్యారాశి, దానిలో ఒకటి వృషభ రాశి. ఈ 4 రాశులకే బాగుంది భూమికి సంబంధించి. దాంట్లో ముఖ్యమైనటువంటి రాశి ఏందయ్యా అంటే కుంభరాశి.
ఈ కుంభరాశి వారికి భూమి మీద ఆదాయం బాగుంది కాబట్టి వీరికి రైతుగా ఏదైనా పంటలు పండించడమా, పండించిన పంటలు వీరు తీసుకోవటమా, అంటే దళారిగా తీసుకొని అమ్మటమా, లేకపోతే కనుక విదేశాలకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి బిజినెస్లు చేయటమా, మార్కెటింగ్ రంగాలు లాంటి వాటికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పొచ్చు.
ఇక ఒక స్త్రీ వల్ల కానీ పురుషుడి వల్ల కానీ పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదన్నా సూచిస్తుందా?
స్త్రీ వల్ల కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు ఎవరైతే ఉన్నారో వారికి స్త్రీ వల్ల నష్టం లేదు, లాభం చేకూరుస్తుంది. ఈ మాసంలో ఏదైనా స్త్రీతో వీరికి మంచి లాభం వచ్చేటువంటి అవకాశాలు అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి. అదే కనుక స్త్రీ పుట్టి ఉంటే కనుక పురుషుడి వల్ల లాభం పొందేలా ఉంది కాబట్టి కొత్త పరిచయాలు కూడా వీరికి లభించే అవకాశం ఉంది. అది వీరికి 15వ తారీఖు తర్వాత మాత్రమే కనపడుతుంది. ఏది సెప్టెంబర్ 15వ తారీఖు మాత్రమే, 15వ తారీఖు తర్వాత మాత్రమే స్త్రీ నుంచి పురుషుడికి కానీ పురుషుడి నుంచి స్త్రీకి కానీ కొత్త పరిచయాలు ఏర్పడి వారి నుంచి వనరులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలా అని చెప్పేసి అని గుడ్డిగా నమ్మకండి. గురుగారు చెప్పారు కానీ గుడ్డిగా నమ్మొద్దు, ఓకేనా? ఏదైనా తెలిసిన వారి ద్వారా కావచ్చు, అలాంటి వారి ద్వారా వనరులు కానీ ఉపయోగాలు కానీ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
సో చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయని మనం డిస్కస్ చేసుకున్నాం. కానీ చాలామంది కామెంట్స్లో అంటారు లేదా అంటారు, గురుగారు మీరు బాగుందని చెప్తున్నారు, మా జీవితం ఏం మారట్లేదు, మా లైఫ్ అంతా ఇలాగే ఉంది, ప్రతిదీ కూడా పెండింగ్ పడుతూనే ఉందని అంటారు. ఏం చెప్తారు దీనికి?
దీనికి ఖచ్చితమైనటువంటి సమాధానం ఉండాలి, ఖచ్చితమైన క్వశ్చన్ కాబట్టి దీనికి సమాధానం ఏంటంటే కనుక గురుగారు చెప్పింది ఏంటంటే గ్రహరీత్యా ఆ రాశి వారికి ఎలా ఉంటుంది అని చూస్తాం. ఆ రాశి వారికి ఇలా ఉంటుంది అని చూసి వారికి చెప్పినప్పుడు మనకి అలా చెప్పింది చెప్పినట్టు కాకుండా వేరేలా ఉంది అంటే ఇది ఏ రాశి వారికైనా తీసుకోవచ్చు. మనం చెప్పింది కాకుండా వేరేలా ఉంది అంటే ఖచ్చితంగా వారిలో ఏదో నెగిటివ్ ఉన్నది, గ్రహరీత్యా కాకుండా ఏదో ప్రయోగం జరిగింది, గ్రహరీత్యా కాకుండా ఇంకేదో నడుస్తుంది అని చెప్పి మాత్రం అనుకోవచ్చు. అది వాస్తు ప్రకారంగా కావచ్చు, వీరి బాడీ తత్వం కావచ్చు, లేదా వీరికి ఇంకేదైనా బాధిస్తుండొచ్చు, శత్రుశాసమా, పితృదోషాలా, ఇంకేదైనా ఉంటే వేరే వారు ఎవరైనా చేయించటమా. ఈ మధ్యకాలంలో అయితే ఇవి చాలా అవుతున్నాయి. జాతకంతో సంబంధం లేదు. గురువుగారు చెప్పేది జాతకం చూసి జాతక ప్రకారంగా చెప్తారు. అలా కాకుండా వేరేలా జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా వారి మీద హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి ఇలాంటి విద్యలు ఏదన్నా ఖచ్చితంగా అయి ఉండొచ్చు. ఆ విద్యలు ఏమైనా అయినాయి అంటే వారు అనేజీగా ఉండటం, అన్ఫిట్గా ఉండటం, ఏం పని చేసినా ముందుకెళ్ళలేకపోవటం, మైండ్ పని చేయకపోవటం, అందరూ దూరం అవటం ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి ఏదైనా ఉండి గురువుగారు చెప్పింది జరగట్లేదు మాత్రం ఖచ్చితంగా వారి మీద ఏదైనా చెడు ఉంటుంది. అది గురువు గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటేనే దానికి సరిపోతుంది తప్పితే జాతకంతో వారికి సంబంధం లేదు. ఇదొకటైతే వారు గుర్తుపెట్టుకోవాలి.
ఇంకా విశేషంగా ఈ మాసం ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ రాశి వారికి ఎవరికైతే ఉందో వీరికి మనం చెప్పినట్టుగానే మనకి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి దేవునితో సమానంగా దేవుని వద్ద ఉంచేసి ఆ ఒక దేవునితో మంత్రోచ్చారణ చేసి వారి సమస్యకి పరిష్కార మార్గం చూపేందుకు మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో మంత్రోచ్చారణ చేసినాయి కాబట్టి అవి మనం ఒక్కొక్కటిగా ఈరోజు చూసేదానికైతే చూద్దాము. అయితే మొదటిగా మనకేంటంటే కనుక ఇది సెంటు, ఇది సెంటు బాటిల్. ఈ సెంటు బాటిల్ ఎవరికైనా జాబ్ ప్రాబ్లం ఉంది, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఏదైనా బిజినెస్ పెట్టుకోలేకపోతున్నాను అనుకున్న వారికి, ఏదైనా నన్ను పెట్టి పీడిస్తుందండి, ఏదో నిద్ర పట్టట్లేదు, నేను బయటకు వెళ్తే ఏ పని అవ్వట్లేదు అనుకున్న వారికి సెంటు అద్భుతంగా పనిచేస్తుంది. సరసమైన ధరలోని వారికి వారి వద్దకు మనం చేరుస్తున్నాం కాబట్టి ఈ సెంటుతో పాటు మన దగ్గర చాలా ఉన్నాయి ఇంకను. ఈ సెంటు ఒకటి మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. మరొకటి ఉంది, మరొకటి వచ్చేసి కియామాల. కరంగిలి కాదండి, ఇది కియా. ఇది వచ్చేసి మనకి కియామాల అంటారు. ఈ కియామాల కూడా అద్భుతమైన ప్రతిఫలాలు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చేందుకు ఇది మనం కేవలం మంత్రోచ్చారణ చేసి పంపిస్తాం. పవిత్రంగా ఏం ఉండే అవసరం లేదు. ఇలా ఉండాలా, నియమాలు ఉండాలా, తినకూడదా, అలా ఏం లేదు. నైట్ పూట తీసేసి పనుకుంటే, హ్యాంగింగ్ చేసి పడుకుంటే సరిపోతుంది. పూజ మందిరంలో పెట్టుకోవచ్చు. కొన్ని రోజులు ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ధరించేటువంటిది కియామాల. సరసమైన ధరలో మంత్రోచ్చారణ చేసి మరి వారి సమస్య మార్గానికి చూపించడానికి ఉంటుంది. ఇకపోతే వాస్తు ప్రకారంగా కూడా మనకి బాడీలో అంతా బాగుందంటే సరిపోదు, వాస్తు ప్రకారం కూడా సరిగా ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఏదైనా చెడు నెగిటివ్ ఇట్లా ఏమైనా ఉన్నాయా, గుర్రం నాడ, ఇది గుర్రపు నాడ, ఇది మంత్రోచ్చారణ చేసి, ఇది మనకి గుర్రపు నాడ మంత్రోచ్చారణ చేసేసి ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ గుర్రం నాడాలో ఉన్నటువంటి క్రియ ప్రక్రియలు చాలా ఉన్నాయి. దీని మంత్రం 3 రోజులు పడుతుందండి. 1,25,000 సార్లు దీని మంత్రం చేయాలి. ఎందుకంటే భూమిలో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోయేలా ఉంటుంది కాబట్టి ఇది గుర్రం నాడ ఇంట్లో పెట్టుకుంటే అన్ని రకాల అశుభాలు కూడా తొలగిపోతాయి. చెడు కలలు, చెడు దీవెనలు, మనిషి తిరిగినట్టు ఉంటాం, ఆత్మ తిరిగినట్లు ఉంటాం, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, చికాకు, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, అన్నీ తగ్గిపోతాయి గుర్రం నాడ పెట్టుకుంటే చాలు. ఇది చాలా ప్రాసిద్ధి చెందింది, ప్రత్యేకమైనది, పాత గుర్రాల నుంచి తీసినటువంటి నాడ అనమాట. ఇది చాలా ప్రత్యేకత మన దగ్గర. ఇకపోతే ఇక ఇంకోటి ఉంది, వాస్తు ప్రకారంగా మనము 12 రకాల క్రియలు, చెట్టు క్రియలు తీసుకొని, ఆ చెట్టు క్రియలు చెప్పాలన్నా మనకు సమయం లేదు, లేకపోతే ప్రతి ఒక్కటి నేను చెప్తా. ఆ చెట్టు క్రియలు తీసుకొని మనం ఒక ముడుపులా తయారు చేస్తున్నాం, ఈ ముడుపును గనక ఇంటికి, కొత్తగా కట్టిన ఇంటికి, కట్టకపోయే ఇంటికి, సగంలో ఆగిపోయిన ఇళ్ళకి, ఇంకేదైనా నరదిష్టి నరఘోష ఉందా మా ఇంటికి, నాకు ఏం అర్థం కావట్లేదు, ఆర్థికపరంగా ఇబ్బంది పడుతున్నా, ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఏం బాగాలేదు అనుకుంటారు, ఆరోగ్యం బాగాలేదు అంటారు, విడిపోయామంటారు. ఇలాంటి వాళ్ళకందరికీ ఇంటికి దిష్టి తీయాలి. ఇది ఒక ప్యాకేజ్ ఉంటుంది, 4 వస్తాయి. ఇది ఇంటికి దిష్టి తీయాలి 3 రోజులకు ఒకసారి. ఇంటికి దిష్టి తీస్తే అబ్బా ఇది మంత్రం చేసిస్తాం కాబట్టి ఇక ఆ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టే కాదు, ఆ ఇంటికి చూడాలన్నా భయం వేస్తుంది. ఒక సింహం ఉన్నట్టు ఇంట్లో అలా ఉంటుందన్నమాట ఇది. అందుకని ఇది కూడా మనం సరసమైన ధరల్లోనే వారి వద్దకే చేర్చడం జరుగుతూ ఉంది. మరొకటి ఉంది, అది ఏంటంటే కనుక రూపు, ఈ యొక్క సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఇలా చూసినట్టయితే కనుక సూర్యుని రూపు అంటారు. ఇది సూర్యునికి సంబంధించినటువంటి రూపు. ఎవరైనా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, జాబులో వెసులుబాటు లేదు, ఏమో గురువుగారు ఆ సంతకం పెడితే నా జాబ్ వచ్చేస్తుంది, సగం సగంగా అయిపోతుంది అంటాను, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కావట్లేదు, జాబులో కావట్లేదు అనుకున్న వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రాజుగా ఉండేందుకు పనిచేసేటువంటి తీరు ఇది బాగుంటుంది కాబట్టి ఇది మనం సరస్వతి ధరల్లోనే వద్దకు చేర్చడం జరుగుతుంది. ఇది సిల్వర్లో లభిస్తుంది అనమాట మన దగ్గర. మంత్రోచ్చారణ చేసి ఇది రవికి సంబంధించినటువంటి రూపు. ఎవరినైనా భయం పడుతున్నా, ఎవరైనా ఆందోళన ఉన్నా, సరిగా మాట్లాడలేకపోయినా ఇది పనిచేస్తుంది. ఇది రూపు. ఇకపోతే ఇది ఈగలు అంటారన్నమాట, గర్ధ, అదే గరుత్మంతుని అంటారు. ఇది చాలా పవిత్ర పూర్తయింది గరుత్మంతుని రూపు. ఇది దొరికిందా అస్సలు వారి లైఫ్ అదృష్టం ఇక తీరిపోయినట్టు మనకి. ఎవరైనా సరే భయపడుతున్నారా, ఎవరైనా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారా, భార్యాభర్తలు విడిపోయి ఉన్నారా, పిల్లలు కలగట్లేదా, గరుత్మంతుని రూపు. ఎక్కడైనా ప్రయాణం చేయాలనుకున్నారా, ఆరోగ్యం బాగలేదా, గరుత్మంతుని రూపు. ఈ రూపు ధరిస్తే మామూలుగా ఎక్కడైనా దొరుకుతాయి, కానీ మంత్రోచ్చారణ చాలా ఇంపార్టెంట్. మంత్రోచ్చారణ చేసి ఎవరికైనా సరే మన గరుత్మంతుని రూపు సరసమైన ధరల్లోనే మనం ప్రేక్షకుల వద్దకి లభిస్తూ ఉన్నాము. ఇకపోతే ఇది నాగమణి, ప్రతి ఒక్కరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు. ఈ నాగమణి నరదిష్టి నరఘోషే కాదు, ఆర్థిక పరమైన సమస్యలే కాదు, మరొకటి ప్రతి మనిషి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనటువంటి భాగం. ఆ పెళ్లి కాకుండా ఉండేందుకు వీరికి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం ఇలాంటి దోషాలు ఏమైనా బాధపడుతున్నారా, పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారా, ఇంకేమైనా బాధిస్తుందా మిమ్మల్ని, అలాంటి దోషాలన్నీ కూడా పటాపంచలు చేస్తుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. ఇది సాలగ్రామముల కన్నా గొప్పగా ఉంటుంది. ఆ ఒక శివ భగవానుడు విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఉన్నటువంటి రూపు ఈ యొక్క నాగమణి. ఈ నాగమణిని నేను మంత్రం చేసి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీగా ఇస్తున్నా, ఫ్రీగానే ఇచ్చేస్తున్నా, ప్రతి ఒక్కరికి ఇది ఫ్రీగా ఇస్తున్నా నేను. ఇది దొరకడం అనేది నా అదృష్టం, ఇది వారు పొందడం అనేది కూడా వారి అదృష్టం. ఇది పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు, అలానే వారు దిష్టి దోషాలు దిష్టి తీసుకొని కాల్ చేయవచ్చు. ఈ రెండు చేయడం ద్వారా చాలా మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ నాగమణి మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నా. ఎవరికైనా కావాలంటే కొరియర్ ఛార్జెస్ ఇస్తే ఇది నేను ఫ్రీగా పంపించేస్తా. ఇన్ని రకాల వస్తువులు మన దగ్గర ఉంటే ఇంకా ఎవరికండి మంచి జరగదు? ఎక్కడండి వేలు వేలు పెట్టుకునేది? ఇన్ని రకాలు మన దగ్గర ఉన్నాయి. మనల్ని సంప్రదిస్తే కనుక వారి అదృష్టం తీరినట్టే.
వారికి ఎలాంటి పరిష్కారమైనా మనం చూపించడానికి ఉన్నాం కాబట్టి. అలానే మనకి ఇంకా పరిహారాలు కూడా చూసుకున్నట్లయితే కనుక జీవితంలో ఎదగడానికైనా మనకి చెడు ప్రయోగాలు, చెడు ప్రక్రియలతో పాటు మందు పెట్టడం, హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మనిషి జీవితంలో. ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి ఉంటుంది కాబట్టి ఏ రాశి వారికైనా నక్షత్రం బాగుంది, రాశి బాగుంది, దశ బాగుంది, అంతర్దశ బాగుంది కాదు, కానీ ఇవన్నీ కూడా చూసుకునేది ఎదుటి వారి శక్తులు ఎవరో మిత్రులు ఎవరో కూడా ఈ రోజులో తెలియలేకపోతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం ఏం జరిగినాయి, ఏం చేయలేకపోతున్నాను, ఎటువంటి ప్రయోజనం దొరకట్లేదు, నాకు ఎటువంటి సదుపాయం లేదు, వనరు లేదు, వసతి లేదు అనుకునే వారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉంటే కనుక వారికి మనం నీలగిరి అని చెప్పేసి ఈ యొక్క ముడుపు, ఇది మనము ఈ యొక్క యంత్రం ఉంటుంది, ఇక్కడ మనకి ఇగో మూలికలు ఉంటాయి. ఇది 42 రకాల చెట్ల నుంచి తీసినటువంటి మూలికలు. ఇది అండమాన్ అడవుల్లో దొరకాల్సింది జనానికి. ఇది మన దగ్గర లభిస్తుంది అనమాట, లభ్యపడుతుంది. ఇది మనం ఆరావళి పర్వతం అని కలకత్తాలో ఉంటుంది. ఆరావళి పర్వతం నుంచి తెచ్చినటువంటి మూలికలు అనమాట ఇవన్నీను. సంజీవిని కూడా ఉంటుండొచ్చు ఇందులో. ఇది పునర్జన్మ అనమాట. వీరికి అన్ని రకాల ప్రాప్తి పొందేందుకు ఈ మూలికల్ని ముడుపుగా చేసి ఇస్తున్నాం. ఇది ఏం చేయాలి తెలుసా? ఈ మూలికలు ముడుపు చేసి ఇవి మనము స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసేటువంటి వాటర్లో ఇవి వేసి కాచుకోవాలి. ఆ కాచినటువంటి వాటర్ని స్నానం చేయాలి. ఇక మన బాడీ మీద కాదు, మన లోపల కాదు, మన ఇంట్లో కాదు, ఎక్కడున్నా కూడా ఆ చెడు అనేది మన దగ్గర రాదిక. మనము పటిష్టంగా ఉంటాం. ఏదో సిమెంట్తో చేస్తే పటిష్టంగా ఉంటుంది కదా, అదే కనుక బలంగా ఉంటాం అనమాట. అలాంటి మన దగ్గర సరస్వతి ధరలోనే ప్రేక్షకులకు లభించేదానికి ఉంది కాబట్టి ఎవరైనా దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. వారి వద్దకైతే పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం. కుంభరాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు అద్భుతంగా చేసుకోవచ్చు. ఎందుకంటే కనుక కుంభరాశిలో ఉన్నటువంటి వారికి లేదా వేరే రాశిలో ఉన్నటువంటి వారికైనా నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషం, శుక్రదోషం, అలానే బుధదోషం, గురుదోషం, అలానే రవి దోషాలు లాంటివి ఉన్నా, పితృదోషాలు లాంటివి ఏదైనా కనిపిస్తున్నా, వాటి వల్ల పనులు ముందుకు వెళ్ళలేకపోతున్నా ఎవరైనా ఉంటే కనుక వినాయక శాంతి హోమం అని ఉంటుంది. అది చేయించుకుంటే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అనేది రథం వస్తుంది. అలానే వినాయక స్వామి వారి వ్రతకథ, వినాయక స్వామి వారి వ్రతం చేసుకున్నట్లయితే వీరికి చెప్పే అవసరం లేదు. ధనధాన్యాలు వీరింట్లోనే తులతూగుతాయి. కాబట్టి వినాయక చవితికి ఆ 9 రోజుల పాటు కనుక వీరు ఆ వినాయక స్వామి వారికి పూజించుకున్నట్లయితే కనుక ప్రతిరోజు తెల్లని పువ్వులతో పూజించడం. అలానే ఇది మోతిచూరి లడ్డు అంటారు కదా, అవి ఎట్లా ఉంటాయి అంటే మనకి ఎల్లో కలర్లో ఉంటాయి. అవి ఆంజనేయ స్వామి కలర్లో ఉండేటువంటి అనమాట. అలాంటి మిఠాయి కలర్ అంటారు. ఆ కలర్లో ఉన్నటువంటి లడ్డూలు స్వామివారికి నైవేద్యం పెడితే ఇక వీరికి ఇంట్లో ధనధాన్యాలే పొంగిపోతాయి అన్నమాట. అలా అని చెప్పేసి అని కింటాల్ లెక్క తీసుకొచ్చి స్వామివారి మీద పోయొద్దు. స్వామివారి ముందు 2 నైవేద్యం పెట్టి అవి స్వీకరిస్తే సరిపోతుంది. ఆ రకమైన ప్రక్రియని చేసుకున్నట్టయితే వీరికి ఇదే పెద్ద పరిహారం కుంభరాశి వారికి. మరొకటి, ప్రతి మాసంలో లాగానే ఈ మాసంలో కూడా వినాయక స్వామి వారి ముందు కూర్చొని ఈ యొక్క నెంబర్ని చదువుకోవచ్చు, లేదా వారు యథావిధిగా చేసుకున్నట్టుగానే ప్రతి మాసంలో లాగానే ఈ మాసంలో కూడా చేసుకోవచ్చు. కుంభరాశి వారు ముఖ్యంగా చదువుకోవాల్సినటువంటి నెంబర్ 2249359, 2249359. ఈ నెంబర్ని 220 టైమ్స్ 220 సార్లు కనుక పారాయణం చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అయితే కనబడతా ఉన్నాయి. చేతులు ఏదైనా స్పీడ్ పెట్టుకొని పారాయణం చేసుకోవాలి. అలానే కుంభరాశి వారికి కలిసి వచ్చేటువంటి కలర్ నలుపు. అందుకే నేను నలుపు వేసుకున్నాను అనుకోకండి, మామూలుగా వేసుకున్నాను నేను. అయితే కుంభరాశి వారికి మాసం మొత్తం కూడా బ్లాక్ కలర్, వైట్ కలర్ అద్భుతంగా కలిసి వస్తుంది. దానికి కూడా ఉన్నది. ఏ గ్రహం వీరికి అనుకూలంగా ఉందంటే శని గ్రహం వీరికి అనుకూలంగా ఉంది, అందుకనే నలుపు. వైట్ గ్రహం శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నాడు. వైట్ వేసుకోవడం వల్ల భార్య నుంచి తనులు తినకుండా ఉంటారు. స్త్రీలైతే పురుషుడి నుంచి నిందలు పడకుండా ఉంటారు. అందుకని బ్లాక్ అండ్ వైట్ అది నియమం అనమాట. అంటే కలర్ ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు, దానికోసం ఏంటంటే ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నాడు, దానికే వైట్. ఆరో స్థానంలో అంటే అది ఇక్కడ ఏమవుతుందంటే కలత్రం ఉంటుంది, అంటే భార్యాభర్తల స్థానం అది. వారిద్దరు అన్యోన్యంగా ఉండాలంటే ఈ కలర్స్ వేసుకుంటే గొడవలు కూడా తగ్గిపోతాయి. అందుకని ఈ కలర్ని కోడ్గా కూడా వాడుకోవచ్చు వీరు. ఆ డ్రెస్ కోడ్గా కూడా ప్రతిరోజు ఈ కలర్ మాసం మొత్తం వేసుకుంటే కూడా అద్భుతమైన ప్రతిఫలాలు వీరికి లభిస్తాయి. ఇంకోటి ఉంది, నరదిష్టి నరఘోష కూడా వీరికి తగ్గుతుంది. కాబట్టి వీరికి ఈ కలర్ అయితే వీరికి బ్లాక్ అండ్ వైట్ కలర్ ఈ మాసం మొత్తం కూడా అద్భుతంగా ఉంది. ఇకపోతే వీరు వినాయక స్వామి వారికి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అలానే విట్టేశ్వరాయన మంత్రాన్ని చదువుకోవచ్చు, చాలా మంచిది. ఈ నెంబర్ని కూడా వీరు చదువుకోవచ్చు, చాలా మంచిది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, గురువారం, రెండు రోజులు వీరికి మాసం మొత్తం అద్భుతంగా కనబడుతుంది. ఇకపోతే వీరికి లక్కీ నెంబర్గా చూసినట్టయితే కనుక 8, అందులో 7, ఈ రెండు నెంబర్ వీరికి లక్కీ నెంబర్గా ఉంది. ఇకపోతే ఇవన్నీ కాకుండా మరొకటి ఏంటంటే, ఇలా కాదు గురుగారు మన దగ్గర ఏమైనా ఉన్నాయా అంటే ఇంకా అందరికీ తెలిసిన విషయమే, మంత్రం చేసి ఉచ్చారణ చేసినటువంటి వస్తువులన్నీ మన దగ్గర సరసమైన ధరలో లభ్యమవుతున్నాయి. కాబట్టి ఇక వారు చేయలేని పక్షాన, చేసుకున్న పక్షాన మన దగ్గర నుంచి వెళ్ళడం అనేది వారికి ఇంకా పాజిటివ్. ఆ పాజిటివ్ మన చేతి నుంచి ఇచ్చాము అంటే కనుక ఎవరికైనా సరే దినదిన అభివృద్ధి అవ్వాల్సిందే, వారికి ఉన్నటువంటి సమస్య అనేది కూడా పటాపంచలు అవ్వాల్సిందే. గ్రహాలన్నీ కూడా వీరికి అనుకూలంగా మారతాయి. కాబట్టి మన దగ్గర ఇక వీరికి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఉన్నాయి.